ఏదేమైనా కీమాని పొడి పొడిగా చేసుకొని తింటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అది కుక్కర్లో చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసి అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉంచి ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న కీమానంతా ఇందులో వేసేసి బాగా కలిపి మూత పెట్టండి. ఇక అందులో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయే వరకు అలా కలిపేసేసి ఇప్పుడు మనం ఉప్పు, పసుపు ఈ రెండు కూడా వేసేసుకొని మరొకసారి కలిపేసి మరొక నిమిషం పాటు ఉడికించండి. ఇది కాస్త దగ్గర పడ్డ తర్వాత కారం కూడా యాడ్ చేసేసుకోండి. కారం మనం చూసి వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేయండి. ఇక ఐదు లేక ఆరు విజిల్ ఉంచి ఇప్పుడు తీసేయండి. అయితే మనకు పొడి పొడిగా రావాలి కాబట్టి కొంచెం వాటర్ ఉంది, ఇది సిమ్లో పెట్టేసి మగ్గించుకోండి. ఇందులో కొంచెం గరం మసాలా వేసేసుకొని దింపేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ తింటే చాలా బాగుంటుంది.